పరవాడ నాయుడు అర్జునగిరి వారి బండి పోటీలోకి ప్రవేశించింది. దయచేసి దూరంగా ఉండండి. ట్రాక్ మధ్యలో ఎవరు కూడా పరిగెత్తద్దు, పక్క నుంచి ఎవరు కొట్టద్దు. మీరు పక్క నుంచి కొట్టినట్టయితే బండి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. దయచేసి కమిటీ వారితో సహకరించండి. పక్క నుంచి ఎవరైనా కొట్టినట్టయితే బండి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. చాలా స్పీడ్ గా వస్తున్నాయి. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు, ట్రాక్ దూరంగా ఉండండి. బండి చాలా స్పీడ్ గా వస్తుంది. దయచేసి ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. ఈ కార్నర్స్ లో కూడా దూరంగా ఉండండి. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. పరవాడ నాయుడు అర్జునగిరి వారి బండి చాలా స్పీడ్ గా వస్తుంది. రెండో రౌండ్ తిరుగుతుంది. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. దయచేసి కమిటీ వారితో సహకరించండి. పక్క నుంచి ఎవరు కూడా కొట్టొద్దు. పక్క నుంచి కొట్టినట్టయితే బండి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. పరవాడ నాయుడు అర్జునగిరి వారి బండి రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో ప్రవేశించింది. పరవాడ నాయుడు అర్జునగిరి వారి బండి తర్వాత బండి శ్రీ పైడి తెల్లమ్మ తల్లి లెక్కనవానిపాలెం వారు మీ తర్వాత పోటీదారులుగా సిద్ధం కావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ పైడి తెల్లమ్మ తల్లి లెక్కలవానిపాలెం వారు మీ తర్వాత పోటీదారులుగా సిద్ధం కావాల్సిందిగా కోరుచున్నాం. పైడి తెల్లమ్మ తల్లి లెక్కలవానిపాలెం. Both timer Shiva, Pavan ready. Pavan stop.